ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. ఇవాళైతే కార్తీక మాసం బలిపాడ్యమి, అంటే కార్తీక మాస పాడ్యమి స్నానము, దీపము ఎలా నేను ఎలా చేసుకుంటాను ఈ వీడియోలో చూపిస్తాను. నేనైతే ఫస్ట్ అసలు మామూలుగా త్రీ ఫార్టీ ఫైవ్కి అలా లేచాను. ఎందుకు అప్పుడు ఎందుకు అప్పుడు లేచానంటే బయట కూడా ఊడ్చి ముగ్గేసుకోవాలి కదండి. ఇదిగోండి బయటంతా ఊడ్చేసి ఈ విధంగా బయట ఊడ్చేసుకొని ఫస్ట్ తర్వాత కొంచెం తుడుచుకొని నీట్గా శుభ్రం చేసుకున్నాను. ముగ్గు వేసి దీపం ముగ్గు వేసుకొని పసుపు కుంకుమ వేసుకొని నీట్గా అలంకరించుకున్నాను. అసలు ఈ సంవత్సరం అక్టోబర్ ఇరవై రెండు రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో బుధవారం రోజు కార్తీక మాసం స్టార్ట్ అయిందండి. ఈ పాడ్యమి స్నానం చేస్తే కార్తీక మాసం రో నెల మొత్తం చేసినా చేయకపోయినా పాడ్యమి స్నానం, పౌర్ణమి స్నానం, ఇంకా పోలి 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 అమావాస్య రోజు ఆ రోజు చేస్తే నెలంతా చేసినంత పుణ్యం అన్నమాట. ఇంక ఇప్పుడు బయట అయితే చేశాను కదండి. తర్వాత నేను ఇంకా వంటగది అంతా తుడుచుకొని కార్తీక స్నానం అయితే చేసి ఫస్ట్ గంగా గంగాదేవికి పూజ చేసుకుంటున్నాను. గంగాదేవికి ఈ రకంగా నేను పూజ చేసుకుంటానండి. మా అమ్మ నాకు మా అమ్మ చేసేది ఎప్పుడు నాకు చెప్తుంది, మనం ఎప్పుడైనా ఎక్కడ స్నానం చేసినా కార్తీక స్నానం అక్కడ గంగాదేవికి పూజ చేసి దీపం పెట్టుకోవాలని. ఆ రకంగానే నేను దీపం పెట్టుకుంటున్నానండి. ఇదిగోండి. ఇంక ఈ కార్తీక మాసంలో మనం స్నానం చేసినా, దీపం పెట్టినా, ఏది చేసినా కానీ కార్తీక దామోదరాయ నమః అని అనుకోవాలి. ఓం నమ శివాయ కార్తీక దామోదరాయ నమః, ఓం నమ శివాయ కార్తీక దామోదరాయ నమః అని ఈ రకంగా చేసుకుంటే, ఈ రకంగా ఆ నామాన్ని జపిస్తూ ఏ పని చేసినా చాలా పుణ్యం అన్నమాట. ఇంకా తర్వాత గంగాదేవికి పూజించి దీపం పెట్టి తాంబూలం పెట్టుకున్న తర్వాత చుక్కలకి దీపం పెట్టుకోవాలి కదా. చుక్కలకి ఇదిగోండి ఈ రకంగా చుక్కలకి పెట్టేటప్పుడు కూడా మనకి ముగ్గు వేసి పసుపు కుంకుమ చల్లుకొని పూలు పెట్టి అప్పుడు దీపం పెట్టుకోవాలి. ఇదిగోండి ఈ రకంగా అన్నమాట. ఇంకా లోపలికి వెళ్ళి పూజ గది మొత్తం శుభ్రం చేసుకొని పూలన్నీ అలంకరించుకొని ఫస్ట్ గౌరీదేవిని అయితే చేసుకుందాం అనుకున్నాను. ఒక తమలపాకు తీసుకొని పసుపు వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని గౌరీదేవి చేసుకున్నానండి.
ఇదిగో ఈ రకంగా గౌరీదేవిని చేసుకొని మధ్యలోకి ఇట్లా అనుకుంటాను. ఇదైతే మా అమ్మ మా అమ్మ వాళ్ళు చేస్తారు. ఇట్లా మధ్యలోకి ఒకసారి ఇలా అంటే ఇటు పక్కకు ఫస్ట్ గణపతికి, తర్వాత గౌరీదేవికి ఇద్దరిని పూజించినట్టు అని. గణపతికి గౌరీదేవికి ఇద్దరికి మనకి బొట్లు పెట్టుకొని ఇంకా గౌరీదేవికి పసుపుతో, కుంకుమతో, గంధముతో, అక్షింతలతో, ఒత్తి పత్తితో, పూలతో ఇలా అలంకరించది పూజ చేసుకుంటూ పూలతో అలంకరించుకోవాలండి. ఏ పని చేసినా కార్తీక మాసంలో ఒత్తి వెలిగించే ముందు నేను చేసే పని ఫస్ట్ గౌరీదేవిని చేసుకోవటం. ఈ గౌరీదేవితో పూజ చేసుకున్న తర్వాతే నేను తర్వాత ఏదైనా చేస్తానన్నమాట. తర్వాత గౌరీదేవికి తాంబూలం పెట్టుకున్నాను. ఇదిగోండి ఈ రకంగా. ఇంకా తర్వాత అయితే దీపారాధన చేసుకొని కడ్డీలు వెలిగించుకొని ఫస్ట్ గౌరీదేవికి చూపించి తర్వాత ఉన్న దేవుడి గదిలో ఉన్న ప్రతి ఒక్కళ్ళకి ఒక దేవుడికి అందరికీ హారతి ఇచ్చేసి నా పూజని ఈ రకంగా ముగించుకున్నానండి. ఇదిగోండి. ఇలా ఇంట్లో పూజ చేసుకున్న తర్వాత గుడికి వెళ్ళాలన్న ఆలోచనతో నేను ఇంక అన్నీ రెడీ చేసుకొని ముందే రెడీ చేసుకొని ఒక బుట్టలో పెట్టుకుంటానండి. ఎవరైనా తోడు ఉంటే ఖచ్చితంగా గుడికి వెళ్తాను. మా ఇంటి దగ్గర ఒక్క పది ఐదు పది నిమిషాల దూరంతో శివాలయం ఉందండి. ఆ శివాలయం దగ్గరికి వెళ్ళాను. ఇవాళ అయితే ఆ శివాలయం దగ్గర ఎప్పుడు పక్కన మారేడు చెట్టు ఉంటుందండి. ఆ మారేడు చెట్టు దగ్గర ఇవాళ దీపారాధన చేశాను. చాలా చాలా సంతోషంగా ఉంది. తులసి చెట్టు దగ్గర, మారేడు చెట్టు దగ్గర, ఇంకా లోపల అయితే ఆ శివాలయం అవన్నీ శివలింగము గుడి మొత్తం లోపలైతే చాలా రద్దీగా ఉంది. ఇంకా అందుకని నేను అసలు తీయలేకపోయాను. తులసి చెట్టు దగ్గర, మారేడు చెట్టు దగ్గర మటుకి తీయగలిగాను. చూడండి. ఈ నెల మొత్తం నేనైతే దేవుడి గుడిలో మట్టి ప్రమిదలోనే దీపారాధన చేస్తానండి. ఇదిగోండి, ఇంటి దగ్గర వాళ్ళందరం కలిసి మేము మారేడు చెట్టు దగ్గర ముందు దీపారాధన చేసుకున్నాము. ఈ రకంగా మారేడు చెట్టు దగ్గర దీపారాధన చేసుకున్న తర్వాత గుళ్ళోకి వెళ్ళాము. ఇదిగోండి మారేడు కాయలు కూడా చూడండి. మారేడు చెట్టు పెద్ద చెట్టు అనమాట. మారేడు కాయలు కూడా కనిపిస్తున్నాయి చూడండి. అద్దిగోండి.
ఇంక ఇప్పుడు గుళ్ళోకి వచ్చాము. గుళ్ళో ఇదిగోండి తులసి చెట్టు దగ్గర దీపారాధన చేసుకున్నాం అన్నమాట. ఇంకా లోపల శివుణ్ణి, అమ్మవారు అందరూ ఉంటారు, కానీ తీయలేకపోయానండి. జనాలు ఉన్నారు, కొంచెం హడావిడిగా ఉంది అందుకని.